హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? మన నిన్న వీడియో అప్లోడ్ చేశాను, 50 గొర్రెలు 50 పిల్లలు అనేది అప్లోడ్ చేశాం. ఆ వీడియో చూసి మన సబ్స్క్రైబర్ తెలంగాణ నిజామాబాద్ నుంచి మన బాబాయ్ వాళ్ళు అయితే వచ్చారు. ఆయనకి సంతలో వచ్చి 120 పొట్టేళ్ళు ఇప్పించాను. మళ్ళీ ఇప్పుడు గొర్రెలు కావాలి వెంకీ అని మన పల్లెల్లోకి వచ్చారు. ఉదయం నుంచి ట్రై చేసాం, ఒక 5-6 కట్టలు చూసాం. ఫైనల్గా పిల్ల తలలేదు మనకి 50 గొర్రెలు 50 పిల్లలు అయితే మనకు నచ్చాయి. వీటిలో మనకి పొల్లు లేని గొర్రెలు, ఏదైనా పాలు రాకున్నా ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉంటే తీసేస్తామని చెప్పాము. ఇక్కడ పొల్లు లేని గొర్రె అనేది మనకి ఎర్ర గొర్రె అని చెప్పాను, ఆ గొర్రెని తీసేశారు. పోతే ఒక గొర్రెకి పాలు, ఒక సన్నులో పాలు వచ్చాయి, ఒక సన్నులో పాలు రాలేదు, ఆ గొర్రెని అనేది తీసాం. ఇంకా 2 గొర్రెలకు వచ్చేసి మనకి ఒకదానికి గుడ్డి కన్నుంది, ఒకటి కాలు కుంటుతుంది. 4 గొర్రెలు అనేది రిజెక్ట్ చేసాం. 46 గొర్రెలు 46 పిల్లలు అయితే మన బాబాయ్ వాళ్ళకైతే ఇప్పించాం. ఈ 46 గొర్రెలు 46 పిల్లలు ఎంతకి ఇప్పించాం ఏంటనేది మన బాబాయ్ వాళ్ళు క్యాష్ కడుతున్నారు అక్కడ. ఆ క్యాష్ కట్టిన తర్వాత అయిపోయిన తర్వాత మన బండి ఇక్కడ లోడ్ అయిపోయింది కాబట్టి లేట్ ఎందుకనేసి బండి అనేది పంపించేస్తున్నాను. మనం ఇంకా బాబాయ్ వాళ్ళతో అయితే క్యాష్ కట్టిన తర్వాత బాబాయ్ వాళ్ళతో నేను మాట్లాడేస్తాము. 46 గొర్రెలు 46 పిల్లలు ఎంత కొన్నారు, ఎంతకి ఇప్పించామనే డీటెయిల్స్ అనేది మన వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే బాబాయ్ వాళ్ళు నిజామాబాద్ ఎక్కడి నుంచి ఏంటి అసలు కాన్సెప్ట్, ఫామ్లో పొట్టేళ్ళు తీసుకున్నారు, మేకలు తీసుకుంటాం అంటున్నారు, అసలు ఈ డీటెయిల్స్ అనేది మనం వీడియో మాట్లాడుకుందాం. బండి అనేది నేను పంపించేస్తున్నా, బండి దగ్గర బాబాయ్ వాళ్ళతో మాట్లాడలేం, బాబాయ్ వాళ్ళు క్యాష్ కడుతున్నారు కాబట్టి క్యాష్ అంతా అయిపోయిన తర్వాత బాబాయ్ వాళ్ళతో ఒకసారి మాట్లాడిస్తాను. ఇది రెండోసారి మన దగ్గరికి రావడం, ఎందుకంటే ఈసారి ఇంకా నేను రాను వెంకి, నువ్వే 100 గొర్రెలు సూటి గొర్రెలు కానీ పిల్లతలు కానీ నువ్వే పంపించు అంటున్నారు. ఆ డీటెయిల్స్ కూడా మన వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి.
ఓకేనా? ఈ వీడియోస్ కూడా మన ఛానల్లో వీడియోస్ చూసి మన సబ్స్క్రైబర్స్ వచ్చి జీవాలు అనేది కొని తీసుకెళ్తున్నారు. ఎందుకంటే దానికి రీజన్ ఏంటంటే, వెంకీ నువ్వు చూపించే విధానం కానీ నువ్వు చూపించే క్లారిటీ వీడియో బ్రదర్, పిల్లలు కానీ గొర్రెలు కానీ మన వీడియోస్ ఎలా తీస్తామంటే పిల్లలు ఎలా ఉన్నాయి, గొర్రెలు ఎలా ఉన్నాయి, వాటికి పళ్ళు ఉన్నాయా లేదంటే వాటికి పాలు వస్తున్నాయా లేదా ప్రతిదీ చెక్ చేసి ప్రతిదీ నీట్గా చూపిస్తాను. కాబట్టి మన వీడియో చూసి మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది వెంకీ నువ్వు నీలాగా వేరే ఛానల్ వాళ్ళు తీలేరు అంటే నా గురించి నేను చెప్పుకోవడం కాదు, చాలా వీడియోస్ చూస్తున్నాం మేము. చాలామంది యూట్యూబర్లు ఉన్నారు, ఈ మార్కెట్ వీడియోస్ తీసేవాళ్ళు కానీ ఇట్లా పల్లెల్లో రైతులకి ఇట్లా ప్లస్ వచ్చి పక్కన వాళ్ళకి హెల్ప్ చేస్తూ సబ్స్క్రైబర్స్ జీవాలు ఇప్పిస్తూ మంచి జీవాలు ఇప్పించడం, మంచి రీజనబుల్ రేటుకి ఇప్పించడం, ఇలాంటి యూట్యూబు చాలామంది ఉన్నాయి. కానీ మీలాగా హెల్ప్ చేయడం కానీ నీలాగా యూట్యూబ్ చూపించడం కానీ నీ వీడియో చాలా బాగుంటాయని మన సబ్స్క్రైబర్స్ అనే మాట బ్రదర్, నేను కాదు, మన సబ్స్క్రైబర్స్ నాకు కాల్ చేసేవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఇదే మాట అంటారు, వెంకీ మీ వీడియోస్ చాలా రోజుల నుంచి చూస్తున్నాం, మీ వీడియోస్ చాలా బాగుంటాయని చాలామంది మన SUBSCRIBERS అడుగుతున్నారు. నాకు కావాల్సింది కూడా అదే అన్న. ఎందుకంటే మీకు ఆ పక్క వాళ్ళ ఛానల్లో ఎలా పెడుతున్నారు, ఎలా థంబ్నైల్స్ పెడుతున్నారు, ఎలా చూపిస్తున్నారు, ఇవి ఒకరితో నేను పట్టించుకోను బ్రదర్. ఏది కూడా పక్క వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ అస్సలు నేను పట్టించుకోను. నా కంటెంట్ ఏంటంటే నా ఓన్గా నేను ఏదైతే చెప్పాలనుకుంటానో అది చూపిస్తాను. చాలామంది వెంకీ ఈ ఫామ్ విజిట్ చేసే వీడియోస్ ఒకసారి చెయ్యి అని చాలామంది అడుగుతున్నారు అన్న. అది కూడా మీరు అర్థం చేసుకుని నేను చెప్తున్నాను, బయట మార్కెట్లో వీడియోలు వెళ్ళి తీస్తాను, ఆ ఫామ్ విజిట్ చేసే వీడియోస్ చేస్తాను. ఈ వీడియోస్ అన్నీ నేను చెప్తున్నాను, చేయలేకపోతున్నాను. దానికి రీజన్ ఏంటంటే ఇక్కడ శుక్రవారం ఒక్క రోజు నేను మార్కెట్లోకి వెళ్ళి వీడియోస్ తీసుకొచ్చిన తర్వాత శనివారం నుంచి మళ్ళీ శుక్రవారం వరకు మన SUBSCRIBERS తెలంగాణ వాళ్ళు బ్రదర్, ఎక్కువ మన SUBSCRIBERS అనేది తెలంగాణ, జగిత్యాల, కరీంనగర్, సిద్దిపేట, నిజామాబాదు, ఖమ్మం, వరంగల్, ఇలా ఎక్కువ మన SUBSCRIBERS, నా ఫాలోవర్స్ కానీ మొత్తం మన తెలంగాణ నుంచి Venky Manuboti అంటే తెలియని వాళ్ళు లేరు వెంకీ. ప్రతి ఒక్క గొర్రెలు కాడ చదువు లేని వాళ్ళు కూడా నీ వీడియోస్ చూస్తుంటారు అని వచ్చిన SUBSCRIBERS మన అన్న వాళ్ళు, మన బాబాయ్ వాళ్ళు, వెంకీ నువ్వు చాలా ఫేమస్ అయ్యావు, ప్రతి చదువు లేని వాళ్ళు కూడా నీ వీడియోస్ ఆ వెంకీ ఆ వీడియోస్ వస్తున్నాయంటే అది పనిగా మీ వీడియోస్ అనేది చూస్తుంటారని అన్న వాళ్ళు చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం చెప్పే వీడియోస్ కానీ మనం చూపించే పద్ధతి కానీ అవతల వాళ్ళకి నచ్చితేనే మన వీడియోస్ చూస్తారు. ఎందుకంటే ఏదైనా సరే రోజు రోజుకి కొత్తగా చూపించామంటే అవతల వాళ్ళు చూసేవాళ్ళు కూడా ఓకే వెంకీ డిఫరెంట్ డిఫరెంట్గా చూపిస్తున్నాడు అంటే ఇక్కడ ఒకటి కొంతమంది ఉదయం కూడా ఒక వీడియో పెట్టాను పిల్ల తల్లులని, దానికి కూడా కొంతమంది కామెంట్లు పెట్టారన్న, అన్న వెంకీ అన్న సోది మాట్లాడుతున్నావు అన్న. అన్న ఒకటన్నా మీకు సోది అనిపిస్తే మాత్రం ఇక్కడ ఒకటి కొత్త వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయాలైతే నేను చెప్తున్నాను. ఇప్పుడు గొర్రెల గురించి ఏం తెలియదు, లేదంటే పొట్టేడు పిల్లల గురించి ఏం తెలియదు, అవి ఏం చెక్ చేసుకోవాలి ఎలా ఏంటనే డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. ఆ వీడియో కంప్లీట్గా చూసారంటే ఇప్పుడు పల్లెల్లో రైతుల దగ్గరకు వచ్చారు, పల్లెల్లో రైతుల దగ్గరకు వచ్చినప్పుడు వాటికి పళ్ళు కళ్ళు ప్రతిదీ మీరు చెక్ చేసుకుంటారు. పిల్ల తల్లిలు అనేది మనకి రైతుల దగ్గర ఏ గొర్రె దగ్గర తల్లి దగ్గర పాలు తాగుతుందా లేదా అనేది మనం ఇక్కడ చూసుకోగలం. అదే మార్కెట్లో అయితే అన్న గూడూరు మార్కెట్లో కొనొద్దని నేను చెప్పడం లేదు, గూడూరు మార్కెట్లో కూడా కొనుక్కోండి. కానీ అక్కడ ఎలా ఉంటుందంటే అక్కడ అంటే చెప్తున్నా మీకు ప్రాబ్లం, కొత్త వాళ్ళు తెలియని వాళ్ళు ఎక్కువ సంతలోకి వెళ్ళి కొనుక్కుంటున్నారు. అన్న పిల్ల తల్లులు సంతలో కొన్నప్పుడు ఏం చేయాలంటే ఏ పిల్ల ఆ పిల్ల తల్లి ఉందా లేదా అదొక్కసారి గంట అయినా సరే లేట్ అయినా సరే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఒక 10 గొర్రెలు తల్లులు ఉంటాయి, పిల్ల తల్లులు 10 గొర్రెలు ఉంటాయి, మిగతా పిల్లలు వాటికి వాటికి తల్లులు అనేది ఉండకపోవచ్చు. మీరు ఇక్కడ చెక్ చేసుకోకుండా మీరు పిల్లలు ఉన్నాయి తల్లులు ఉన్నాయి అనుకుంటే మాత్రం మీరు తీసుకెళ్ళిన తర్వాత ఖచ్చితంగా పిల్లలు తల్లులు వేరు వేరు ఉంటాయి బ్రదర్. మార్కెట్లో విషయం చెప్తున్నా, అంటే నేను కొనొద్దని చెప్పడంలా, కొనేటప్పుడు మీరు తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు చెప్తున్నాను మీకు. ఎందుకంటే మీరు తీసుకోక ముందే మీరు అన్నీ చెక్ చేసుకొని తీసుకోండి. ఒకవేళ తీసుకొని అన్నీ ఉన్నాయిలే పిల్ల తల్లి వాళ్ళు ఎందుకు అబద్ధం చెప్తారులే అనుకోని మాత్రం అనుకోవద్దన్న. తర్వాత ఏంటంటే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత చూసుకుంటే పిల్ల వేరే ఉంటుంది, తల్లి వేరే ఉంటుంది. తల్లి దగ్గర ఆ పిల్ల కాదు వేరే పిల్లలు అనేది ఉంటాయి. కాబట్టి ఏదైనా సరే జీవాలు మార్కెట్లో కొనేవాళ్ళు ప్రతిదీ ప్రతి దానికి కళ్ళు పళ్ళుతో పాటు పాలు వస్తున్నాయా లేదా, వాటితో పాటు ఆ పిల్ల దాని తల్లి ఉందా లేదా ఇదొక్కటి గమనించి మార్కెట్లో అనేది కొనుక్కోండి కదా. ఎందుకంటే ఇక్కడ మీరు తీసుకెళ్ళిపోయి అక్కడ బాధపడే కంటే ముందుగానే చెక్ చేసుకుని తీసుకునే, అట్లా కాకుండా పల్లెల్లో అయితే మీకు ఈడ మీరు ప్రతిదీ పళ్ళు ఇక్కడ అన్న వాళ్ళకి చెప్పాను, అన్న మీరు ప్రతిదీ మనం లోడ్ చేసేటప్పుడు ప్రతి గొర్రెని ఆల్రెడీ మేము చెక్ చేసాం, మళ్ళీ కూడా మీరు బండికి లోడ్ చేసేటప్పుడు మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకోండి అని చెప్పాను. ఇక్కడ అన్నవాళ్ళు ప్రతి గొర్రెని పట్టుకున్నప్పుడు ప్రతి దానికి పాలు వస్తున్నాయా లేదా చెక్ చేసాం. పాలు రాని గొర్రె అనేది ఒకటి తీసేసాం, రెండు గొర్రెలకు పళ్ళు లేని గొర్రెలకు ఒకదానికి తీసాం, ఒకదానికి కాలు కుంటుంది. మొత్తం 4 గొర్రెలు అనేది తీసేసి మనం 46 గొర్రెలు 46 పిల్లలు అయితే ఇక్కడ కొన్నాం మనం. ఇలా మీరు ఏదైనా సరే రైతుల దగ్గరకు వస్తే మనకి ఇలా ప్రతిదీ చెక్ చేసుకొని తల్లి పిల్ల ఉన్నాయా లేదా అని రైతుల దగ్గర మనకి పిల్ల పాలు తాగుతుందా లేదా అనేది చూసుకోవడానికి బాగుంటుంది. మార్కెట్లో అలా చూపించరు, ఎందుకంటే అక్కడ ఒక 10 5 గొర్రెలు మాత్రమే పిల్ల తల్లులు ఉంటాయి, మిగతాయి తల్లులు వేరే ఉంటాయి, పిల్లలు వేరే ఉంటాయి. కాబట్టి ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి. అంటే మీరు అక్కడ కొనేటప్పుడు చూసి జాగ్రత్తగా కొనుక్కోండి అని చెప్తున్నాను, అంతేగాని వేరేలా అనుకోవద్దు. పల్లెల్లో రైతు వారిగా మీకు గొర్రెలే కాకుండా ఇంకా నుంచి చాలామంది మన SUBSCRIBERS తెలంగాణ నుంచి ఇంక నుంచి వెంకీ మాకు 3-4 మంత్స్ పొట్టేడే పిల్లలు 100 కావాలా, 200 కావాలా, 60 కావాలా, 50 కావాలని ఎక్కువ మంది కాల్ చేస్తున్నాను. మార్కెట్లో కూడా కొంచెం మార్కెట్లో రేట్లు అనేది ఎక్కువగా ఉన్నాయి, మార్కెట్లో కూడా రేట్లు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఒక్క ఈ వారం 10 రోజులు ఆగారంటే డిసెంబర్ నుంచి రైతుల దగ్గరే దొడ్డి దగ్గర అనేది రైతుల దగ్గరే మీకు ఎన్ని పిల్లలు కావాలన్నా నేను అరేంజ్ చేస్తాను. ఎందుకంటే కాల్ చేసే వాళ్ళు కూడా అర్థం చేసుకోండి, మనకి పల్లెల్లో కావాలా వద్దా ఏంటి అనేది మీరు ఆలోచించుకొని నాకు డిసెంబర్లో కాల్ చేశారంటే మీకు ఎన్ని పిల్లలైనా సరే రైతు వారీగా పల్లెల్లో 3-4 మంత్స్ పిల్లలు అనేది మీకు ఇప్పిస్తాను. ఇది ఇత్తన పొట్టేలు బ్రదర్. ఇది వచ్చేసి మనకి ఇత్తన పొట్టేలు, ఇది సపరేట్గా ఇప్పించాను అన్న వాళ్ళకి. ఇది 4 పళ్ళ మీద 2 సంవత్సరాల పొట్టేలు. ఇది సపరేట్గా 30,000 బ్రదర్. ఇది వచ్చేసి మనకి పొట్టేలు అనేది 30,000తో ఈ పొట్టేలు అనేది మన బాబాయ్కి అయితే ఇప్పించాను. ఇక్కడ ఈ పొట్టేలు మొత్తం లోడింగ్ అయితే అయిపోయింది మనకి. లోడింగ్ అయిపోయిన తర్వాత బాబాయ్తో మాట్లాడేద్దాం అనుకున్నా, కానీ బాబాయ్ లేట్ అయిపోతుంది వెంకి, నేను అమౌంట్ కడతాను, వాళ్ళతోనే మాట్లాడించు అని బాబాయ్ అయితే మాట్లాడలేదు. తర్వాత ఏంటంటే ఇక్కడ మన బాబాయ్తో పాటు అన్న వాళ్ళు వచ్చారు. అన్న వాళ్ళతో ఇక్కడ నేను మాట్లాడాను. ఈ 46 గొర్రెలు 46 పిల్లలు ఎంత కొన్నాం, ఎన్ని కట్టలు చూసాం, ఎక్కడి నుంచి వచ్చారు అడ్రస్ అనే డీటెయిల్స్ అయితే మనం అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం. ఓకేనా? ఏదైనా సరే మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. కొంతమంది కామెంట్లు పెట్టేవాళ్ళు అర్థం చేసుకున్నా, మీకు నచ్చకపోతే లాస్ట్లోకి వచ్చేసి ఎన్ని గొర్రెలు కొన్నారు, ఎంత కొన్నారు అనే డీటెయిల్స్ చూడాలనుకుంటే లాస్ట్లో నేను మాట్లాడిచ్చుంటా, అది చూసేసేయండి. ఈ మధ్యలో మీకు సోది అనుకుంటే మాత్రం వీడియో చూడొద్దు. మీరు చూడకపోయినా అవసరమైన వాళ్ళు ఖచ్చితంగా చూస్తారన్న. అవతల వాళ్ళకి నేను చెప్పే విషయాలు అర్థం చేసుకుంటారు, తెలుసుకుంటారని నేను ఈ లాంగ్ వీడియోలు పెట్టి మంచి విషయాలు మీకు తెలిసే విషయాలే చెప్తుంటాను. కాబట్టి అర్థం చేసుకో, కామెంట్లు ఏరేలా అర్థం చేసుకోవద్దన్న అర్థం చేసుకోండి. ఓకే, ఒకసారి అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం.
సబ్స్క్రైబర్ మన బాబాయ్ అయితే మామూలుగా కొన్నాడు. మన అన్నయ్య మొత్తం సెలెక్ట్ మొత్తం అన్ని తీసుకున్నాడు. ఈయన గొర్రెలు గల రైతు. ఈయన ఈయనతో తర్వాత మాట్లాడదాం. అసలు మనం మొత్తం ఎన్ని గొర్రెలు కొన్నాం ఏంటనే డీటెయిల్స్ అయితే మాట్లాడదాం. అన్న, మనం మొత్తం ఎన్ని, మన ఉదయాన్నే రాగానే ఎన్ని కట్టలు చూసాం?
కట్టలు వచ్చేసి ఒక 6 కట్టలు చూసామన్న. 6 కట్టలు చూసాం.
మొత్తం 6 కట్టలు చూసాం,
6 కట్టలు ఒక కట్ట సెలెక్ట్ చేసుకున్నాం.
సెలెక్ట్ చేసుకున్నాం. ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
చేసుకుంటే అందులోకి అందులో 50 గొర్రె ఉంటే అలా 50 పిల్లలు ఉంటే అందులోకి 4 ఏరేసి నచ్చినవి తీసుకున్నాం.
50 గొర్రెలు 50 పిల్లలు ఉన్నాయి. అంటే మనకి ఒకదానికి పళ్ళు లేవు, ఒకదానికి పాలు లేవు, అలా 2 పిల్లలు లేవని తీసేసాం.
పళ్ళు లేవు, దానికి రొమ్ము పాలు లేవు, ఇంక రెండు పిల్లలు లేవని చెప్పేసి తీసేశాను.
మొత్తం మీద మనకి 46 పిల్లలు.
46 గొర్రెలు, 46 పిల్లలు.
ఎంత పడిందన్న మనకి జత?
జత వచ్చేసి మనకు 31 పడ్డది.
జత 31 అంటే జత అంటే మనకి 2 గొర్రెలు 2 పిల్లలు.
31,000 జత. 2 గొర్రు 2 పిల్లలు 31,000 కొన్నాం.
జత అంటే మనకి 31,000కి అయితే కొన్నాం అన్న. మనం బండికి ఇప్పుడు మొత్తం అయితే పట్టం అనుకున్నాం, బండికి అయితే పట్టింది.
పట్టాయి.
మన అడ్రస్ అన్న ఒకసారి,
మన అడ్రస్ వచ్చేసి నిజామాబాద్ డిస్టిక్, ఆర్మూర్ మండల్, మానపల్లి గ్రామము.
గ్రామం, ఫామ్. ఈసారి మళ్ళీ వచ్చేటప్పుడు మీరు రావంటున్నారు.
ఏ లేదు వస్తామండి. మాకు ఇంత సహకారం ఇచ్చినప్పుడు మీరు ఎందుకు రామనుకుంటామండి?
అట్లా అట్లా కాదు, నేను రావంటే అట్లా కాదు నేను అంటున్నది.
మరి
ఈసారి నీ మీద నమ్మకం వెంకి
గట్లా నీవే ఇప్పుడు ఏదైనా యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు నమ్మకం ఉంటేనే మీ మీద వచ్చాము, నమ్మకం లేకపోతే ఇంకోసారి వస్తాం.
వచ్చారు మన బాబాయ్.
మీకు ఆల్రెడీ ఇది రెండోసారి రావడం, నమ్మకం ఉందని చెప్పేసి వచ్చాము, ఇంకోసారి కూడా వస్తామని చెప్తున్నాము.
అవును,
నమ్మకం ఉన్నది, మంచి రెస్పాన్స్ తీసుకున్నాడు, మంచి మనకు అనుకున్న జీవాలు ఇప్పించాడు, దానివల్ల ఇంకోసారి కూడా రావాలని కోరుకుంటున్నాను.
మన ఖచ్చితంగానే.
మంచిగా.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన తెలంగాణలో ఫాలోయింగ్ మన వెంకీ మనబోటి అంటే ఖచ్చితంగా అందరికీ తెలిసిన వాళ్ళే.
అవును అవునవును,
ఖచ్చితంగా మనం అదే నమ్మకంతో మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. ఒకసారి పోయిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. ఎందుకంటే మనం అంత రేట్ ఇస్తున్నాం, రీజనబుల్ రేటుకే ఇప్పిస్తున్నాం.
మంచి బ్రీడ్ ఇస్తున్నావు, మంచి రెస్పాన్స్ తీసుకుంటున్నావు.
మ్యాక్సిమం మీకు రైతులకే అట్లాగే చెప్తున్నాను, మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నా, ఏం కాదు పర్లేదులే.
అవును సరే.
ఓకే, గొర్రెలు వచ్చేసి నీయ్యా ఎట్రా. ఓకే, గొర్రెలు వచ్చేసి రైతీనా మొత్తం వచ్చేసి మనకి 50 గొర్రెలు 50 పిల్లలు. నిన్న వీడియో తీసి అప్లోడ్ చేశాను. ఆ తర్వాత వచ్చేసి మనకి వాటిలో పొల్లు లేని గొర్రె ఒక గొర్రెకి, ఒక పాలు రాలేదని ఒక గొర్రె.
ఇప్పుడు 46 గొర్రెలు 46 పిల్లలు ఇచ్చాం. ఎంతకి ఇచ్చావు ఒకసారి రేటు?
31
31,000 ఇచ్చాం. మీరు చెప్పింది 34,000 చెప్పారు.
34,000 చెప్పాము.
ఫైనల్గా మనం 31,000కి అయితే ఇచ్చాం. ఎందుకంటే నీతో చెప్పాను, మన బాబాయ్ వాళ్ళతో చెప్పాను, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అన్నీ ఉంటాయని చెప్పాను.
అవునవును
సరే, మీరు కూడా ఇంకోసారి మళ్ళీ మనకి ఇంకా వర్షాలు మన డ్యామ్ కంప్లీట్ అయితే మళ్ళీ తీసుకుంటాం.
అవునవునవునులే, మళ్ళీ తీసు.
అనేది 46 గొర్రెలు 46 పిల్లలు అనేది లోడ్ చేసాం. ఇవి జత ప్రైజ్ మనకి 31 జత అంటే మనకి 2 గొర్రెలు 2 పిల్లలు కలిపి మనకి 4 జీవాలు కలిపి మనకి 31,000తో మన అన్న వాళ్ళకైతే ఇప్పించున్నాం. బాబాయ్తో మాట్లాడిచ్చామండి, కాదు వెంకి నేను అమౌంట్ కడతాను మీరు మాట్లాడేయండి అన్నారు. కానీ ఆ బాబాయ్ మాట్లాడలేదు, కాబట్టి నేనే మాట్లాడేశాను. ఇలా మన పల్లెల్లో రైతు వారీగా కావాలనుకుంటే ఒక శుక్రవారం తప్ప మిగతా టైంలో ఎప్పుడైనా రండి పల్లెల్లోకి అనేది. జీవాల దగ్గరకు వచ్చి వాటికి పళ్ళు కళ్ళు ప్రతిదీ చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు తెలియకపోయినా నేను దగ్గరుండి అన్నీ చెక్ చేసి బండికి అనేది లోడ్ చేసి మొత్తం కంప్లీట్గా జాగ్రత్తగా పంపించే బాధ్యత నాది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother. తమ్ముడు, మన బండి ఏ విలేజ్ నుంచి ఎక్కడికి వెళ్తుంది?
ఇది ఓబులేపల్లి, నెల్లూరు జిల్లా,
నెల్లూరు జిల్లా
రాపూర్ మండలం దగ్గర ఓబులేపల్లి,
రాపూరు మండలం ఓబులేపల్లి విలేజ్ నుంచి మనకి తెలంగాణ నిజామాబాద్ దగ్గరికి, నిజామాబాద్కి వెళ్తుంది.
నిజామాబాద్కి వెళ్తున్నాం.
మనకి ఎన్ని బండికి ఎన్ని లోడ్ చేస్తున్నాం మనం?
కింద 38 39 వేస్తున్నాము.
కింద వచ్చేసి మనకి 39 జీవాలు, మొత్తం బండికి పెద్ద జీవాలు అనేది 46 జీవాలు, ఒక ఇత్తన పొట్టేలు వేస్తున్నాం. పిల్లలు అనేది మనకి 46 పిల్లలు అనేది వేస్తున్నాం.
46 పిల్లలు.
కొంచెం పిల్లలు కొద్దిగా టైట్గానే ఉండి కొంచెం అక్కడక్కడ జాగ్రత్త చూసుకుంటా వెళ్ళు. మనకు బండికి కిలోమీటర్ బ్రదర్ జీరో పెట్టి చూపి బ్రదర్కి ఒకసారి జీరో కానీ ఒరిజినల్ రీడింగ్ చూపించు. అది ఫోటో తీసుకున్నాను
ఇప్పటి నుంచి చూసానండి. ఇదే తీసేయాలా?
అది తీసేసేయి, అది మామూలుగా అది తీసేసేయి. ఓకేనా? మన బండి అనేది ఇక్కడ నెల్లూరు జిల్లా రాపూరు మండలం ఓబులేపల్లి విలేజ్ నుంచి అనేది మనకి ఈ బండికి అనేది మొత్తం 46 గొర్రెలు 46 పిల్లలు, ఒక ఇత్తన పొట్టేలు బ్రీడింగ్ పొట్టేలు అనేది లోడ్ చేస్తున్నాం. ఇక్కడ మన ఓబులేపల్లి విలేజ్ నుంచి తెలంగాణ నిజామాబాద్ దగ్గరకు అనేది పంపిస్తున్నాం. ఓకేనా? ఒకసారి రీడింగ్ అవి చూపించేసావు కదా బ్రదర్. అక్కడక్కడ కొంచెం చూసుకుంటూ అక్కడక్కడ నిదానంగా చేయాలండి. అంటే పిల్లలు కింద గొర్రెలు అవి చెక్ చేసుకోండి. సరే తమ్ముడు జాగ్రత్త. సరే బయలుదేరండి. ఫోన్ చేస్తా. ఆ తమ్ముడు కాడ ఉంది నెంబరు, తీసుకొని నాకు ఫోన్ చేయండి, నెంబర్ సేవ్ చేసుకుంటా.
ఎట్టా పోయేదా డైరెక్టర్?
ఇట్టా పో, ఇట్టా వెళ్ళిపో.